పార్వతీపురం మన్యం జిల్లా గరుబిల్లి మండలం తోటపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయంలో కురుపాం నియోజకవర్గ జన సైనికుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయ్ చంద్ర మరియు జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి బాబు పాలూరి పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 11 రోజులు చేపట్టిన ప్రాయశ్చిత్త దీక్ష ముగింపు సందర్భంగా సంఘీభావం తెలుపుతూ కురుపాం నియోజకవర్గం జన సైనికులతో కలిసి ఉత్తరాంధ్ర చిన్న తిరుపతిగా పేరుగాంచిన ఈ తోటపల్లి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో కురుపాం నియోజకవర్గ జన సైనికులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
నమస్కారం. ముందుగా మీ అందరికీ గాంధీ జయంతి, అలాగే ఈరోజు స్వచ్ఛ భారత్ సాహితీ సేవల్లో కూడా అందరూ పాల్గొనడం జరిగింది. అయితే మన రాష్ట్రంలో ఒక అకృత్యమైన పాలన తర్వాత ఆ నీడలు ఇంకా పోవట్లేదు. మనందరికీ ఎంతో పవిత్రమైన దేవుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూను కూడా కల్తీ చేసి దాన్ని కూడా ఈ అంటే మన ఇందాక కూడా చెప్పడం జరిగింది, కాదేదు దేనికి అనర్హం అవినీతిలో అనడానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణ లడ్డూని కూడా జంతు కొవ్వును చేర్చి మనకున్న ఈ పవిత్రతని, మనకున్న సెంటిమెంట్ని కూడా తొంగలో తొక్కి చేయడం జరిగింది. అది అందరూ ప్రపంచం మొత్తం కూడా తెలిసిందే. దాన్ని కప్పిపుచ్చడానికి ఆయన టెంపుల్కి వస్తానన్నాడు, తర్వాత డిక్లరేషన్ ఇవ్వలేదు. అయితే ఆయన చెప్పిన మతం మానవత్వం అంట, ఆయన చెప్పిన మతం రౌడీయిజం, ఆయన చెప్పిన మతం ఒక గూండాయిజం, ఆయన చెప్పిన మతం ఏదైనా ఉంటే అవినీతి, ఆయన చెప్పిన మతం ఏదైనా ఉంది అంటే రాష్ట్రాన్ని ఒక దౌర్భాగ్యమైన రాష్ట్రంగా తయారు చేశాడు. ఇలాంటి వ్యక్తి రాష్ట్రంతో పాటు దేవాలయాలు కూడా నాశనంకి ప్రధాన కారకుడిగా మేమైతే చెప్పాల్సిన అవసరం వస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈరోజు కురుపాం నియోజకవర్గంలో జన సైనికులతో పాటు చిన్న తిరుపతి అని మా ఉత్తరాంధ్ర నుంచి అందరూ పిలిపించుకునే ఈ తోటపల్లి దేవాలయానికి రావడం, ఈరోజు యజ్ఞం కూడా చేయడం, అలాగే ప్రాయశ్చిత జపాలు కూడా చేయడం, 16,000 పైన గోవిందనామాలను జపిస్తూ పురవీధుల్లో కూడా మనందరం కూడా కీర్తనలు చేయడం.